ఆత్మీయ వీక్షకులందరికీ పునఃస్వాగతం. ఇంతకుముందు వీడియోలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి వ్రత విధానాన్ని వివరించుకున్నాం కదా. ఇక ఈ వ్రత ఫలితాన్ని తెలియజెప్పేటువంటి వ్రత కథలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం నైమిశారణ్యంలో సూత మహాముని శౌనకాది మహామునులకు అనేక విషయాలను తెలియచెప్పుతూ మానవులకు దారిద్ర్య బాధను తొలగింపజేసేటువంటి ఒక ఉత్తమ వ్రతాన్ని నేను మీకు తెలియజేస్తాను అని ఇలా చెప్తూ ఉన్నాడు. పూర్వం పాండురాజు పుత్రుడైనటువంటి ధర్మరాజు తమ్ములతోట అరణ్యవాసం చేస్తూ మిక్కిలి కష్టాలు అనుభవిస్తూ ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం చేసుకున్నాడు. బావా మహానుభావా, కష్టములనే సాగరము యందు కడతేరే మార్గము నాకు తెలపమని ప్రార్థన చేసినాడు. అప్పుడు భగవానుడు మానవుల సకల పాపములు తొలగింపజేసే ఒక ఉత్తమ వ్రతమున్నది, అది శ్రీ అనంత పద్మనాభస్వామి వారి వ్రతం. ఈ వ్రతం భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఆచరించాల్సి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని విధిపూర్వకంగా ఆచరించినటువంటి వారికి సుఖ సౌఖ్య అనంత కీర్తులు సంప్రాప్తిస్తాయి అని చెప్పగా ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు, ఓ ప్రభో, ఈ అనంతుడు అనేటువంటి దైవం ఎవరు? ఆయన ఆదిశేషుడా, లేక తక్షకుడా, లేక బ్రహ్మయా అని అడగగా శ్రీకృష్ణమూర్తి, ఓ పాండుపుత్ర, అనంతుడనగా వేరెవరో కాదు, నేనే కాలస్వరూపుడను. అనంతుడనే పేరిట భూభారము తగ్గించేందుకు వసుదేవుని గృహమున జన్మించినాను. నన్ను కృష్ణుడుగాను, విష్ణువుగాను, హరిహర బ్రహ్మాదులుగాను, సృష్టి స్థితి లయలకు కారణభూతుడుగాను అయినటువంటి వాడిగా తెలుసుకో. ఓ ధర్మరాజా, ఈ వ్రత ప్రభావాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా విను. పూర్వం సుమంతుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు భృగు మహర్షి యొక్క పుత్రిక అయిన దీక్షాదేవి అనే కన్యకను వివాహమాడి శీల అనే కుమార్తెకు జన్మనిచ్చినారు. కొంతకాలానికి దీక్షాదేవి విషజ్వర ప్రభావము చేత మరణించింది. వైదిక కర్మ లోపానికి భయపడి ఈ సుమంతుడు కర్కశ అనే ఒక కన్యకను వివాహం చేసుకున్నాడు. ఈమె పేరుకు తగినట్లే కఠిన చిత్తురాలుగాను, గయ్యాళిగాను, కలహకారిణిగాను ఉండేటువంటిది. మొదటి భార్య కుమార్తె అయినటువంటి శీల చిన్నప్పటి నుంచే దైవభక్తి కలిగినటువంటిది. సజ్జన స్నేహం చేస్తూ ఉండంగా యుక్త వయసు అయినటువంటి పిదప తండ్రి అయినటువంటి సుమంతుడు ఈ శీలకు వివాహం చేయదలుచుకుని వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండంగా కౌండిన్య మహాముని తపస్సు పూర్తి చేసుకుని తిరుగుతూ ఈ సుమంతుని యొక్క గృహానికి వచ్చినాడు. కౌండిన్య మహాముని అర్ఘ్యపాద్యములు సమర్పించి శీల అనే తన కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు.
పెళ్ళైన పిమ్మట అల్లునికి ఏదైనా బహుమతి ఇవ్వాలని తన భార్య అయిన కర్కశ వద్దకు పోయి విషయం చెప్తే ఆమె చివ్వున లేచి లోపలికి పోయి తలుపు గడియ వేసుకుని ఇక్కడేం లేవు, ఇచ్చేది లేదు పొమ్మని చెప్పింది. దాంతో ఆయన చాలా బాధపడి సుమంతుడు కనీసం దారిబత్యానికైనా ఇవ్వకుండా పంపడం యుక్తం కాదు కదా అని వివాహాల్లో వస్తువులన్నీ అయిపోగా మిగిలిపోయినటువంటి కొంత పేలపిండి ఉంటే దాన్నే ఇచ్చి దంపతులను పంపించినాడు. కౌండిన్య, శీల దంపతులు తమ ఆశ్రమానికి వెళ్తూ మధ్యాహ్న సమయమున సంధ్యావందన విధి కోసరంగా ఒక తటాకం వద్ద ఆగారు. అక్కడ అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి అనంత పద్మనాభస్వామిని పూజిస్తూ ఉన్నారు. అప్పుడు శీల ఆ స్త్రీల దగ్గరికి వెళ్ళి, అమ్మా, మీరు ఏ దేవుని పూజిస్తున్నారో ఆ దేవుని పూజిస్తే ఫలితమేమిటో కూడా తెలియచెప్పండి అని అడిగింది. వారు, ఓ పుణ్యవతి, ఇది శ్రీ అనంత పద్మనాభస్వామి వారి వ్రతం. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఉదయమే స్నానమాచరించి గృహంలో ఒక పరిశుద్ధమైన స్థలం యందు గోమయము చేత అలికి అష్టదళ పద్మాన్ని ముగ్గును వేసి పీటపైన కలశమును పెట్టి ఆ కలశము పైకి సర్వవ్యాపకుడైనటువంటి శ్రీ అనంత పద్మనాభస్వామిని దర్భలతో ఉనర్చి ఆవాహనం చేసి కల్పోక్త ప్రకారంగా షోడశోపచార పూజ చేయాలి. 14 ముళ్ళు కలిగిన కుంకుమతో తడిపిన కొత్త తోరమును పూజించి బ్రాహ్మణులకు 14 అతిరసములను వాయనమిచ్చి తర్వాత తాము భుజించాలి. పూజాద్రవ్యములన్నీ 14 ఉండాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరము ఈ వ్రతాన్ని నియమంగా ఆచరిస్తూ రావాలని చెప్పగా ఆ శీల సంతోషంగా ఆ స్త్రీల సహాయము చేత తాను కూడా ఈ వ్రతాన్ని చేసుకుని చేతికి తోరం కట్టుకుని దారిబత్తెమనకు తెచ్చుకున్న సత్తిపిండిని వాయనదానమిచ్చి తాను భోంచేసి భర్తతో కలిసి తన ఆశ్రమానికి వెళ్ళింది. శీల చేసినటువంటి ఈ వ్రత ప్రభావము వల్ల వారి ఆశ్రమమంతా బంగారుమయమై ఇల్లు అష్టైశ్వర్యయుక్తంగా ఉండడం చూసి దంపతులు ఇద్దరూ సర్వసుఖాలు అనుభవిస్తూ సంతోషంగా ఉన్నారు. ఇది ఇప్పటి వరకు జరిగిన కథ. తర్వాత ఏం జరుగుతుందో వచ్చే వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.